నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ వీడియో పెడుతున్నాం. దాదాపు ఒక 50 టు 60 వెహికల్స్ ఉన్నాయి సార్. ఇది BMW 2012 మోడల్ సార్. ఇది X1 variant ఇది. ధర వచ్చేసి 6 ల్యాక్స్ చెప్తున్నాడు సార్. ఇది Creta 1.6 SX auto gear vehicle sir. ఇది 1,27,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 11,50,000 చెప్తున్నాడు సార్. ఇది Creta 1.4 E plus sir. ఇది 1,18,500 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 9,50,000 చెప్తున్నాడు సార్. ఇది క్రేటా 1 2015 SX optional, six air bag బండి సార్. కస్టమర్ ధర 6,90,000 చెప్తున్నాడు సార్. ఇది క్రేటా 2018 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 19 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇది కూడా బేసిక్ మోడలే సార్. 1.4 E plus. ఇది కూడా 1,36,000 చిల్లర తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 9 ల్యాక్స్ చెప్తున్నాడు సార్. ఇది 2022 top end vehicle, Turkey grey colour ఉంటుంది ఇది. ఈ వెహికల్ వచ్చేసి 1,26,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 14 లక్షల, సారీ, 16,50,000 చెప్పిండు సార్. ఇప్పుడైతే కొంచెం అటు ఇటు ఆయన ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. దాదాపు 15,50,000కు ఆయన ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఈ క్రేటాలు కాకుండా సార్, నా దగ్గర టాప్ ఎండ్ 21 ఉంది. ఇంకా 22 కూడా టాప్ ఎండ్ వెహికల్స్ ఉన్నాయి. దాదాపు ఒక 10 వరకు క్రేటా వెహికల్స్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఇందులో ఏ బండికైనా నేను దాదాపు లోన్ ఇప్పిస్తా. మీరు ఏమైనా పరిచయం ఉంటే మీరు లోన్ తీసుకున్నా పర్లేదు, ఇబ్బంది లేదు సార్. ఇది వెర్నా 2022 మోడల్ సార్. ఇది SXA, only two air bag వెహికలే. జస్ట్ 30,000 చిల్లర మాత్రమే తిరిగింది. దీని ధర వచ్చేసి 9,50,000 అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినాం. ఇప్పుడైతే 8,80,000కి ఇస్తాడన్న సార్ కస్టమర్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. డీజిల్ వెహికల్. కస్టమర్ అయితే ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అవన్నీ చేయించుకున్నాడు. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది మహీంద్రా XUV 500. మన దగ్గర ఒక ఐదు వెహికల్స్ వరకు ఉన్నాయి. ఇప్పుడైతే నా షాప్లో మూడు ఉన్నాయి సార్. ఇది XUV 500 2019 model, W11 sir. ఇది 75,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. మేము అప్పుడైతే యూట్యూబ్లో 12,50,000ను ప్లస్ 15,50,000 పెట్టినాం, విత్ రిజిస్ట్రేషన్, వితౌట్ రిజిస్ట్రేషన్. ఇప్పుడైతే 14,50,000కు విత్ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. 73,000 చిల్లర మాత్రమే తిరిగింది. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. 2019 model, W11, XUV 500 W11 variant sir ఇది. సార్, ఇది 2018 మోడల్, W10 variant sir. ఇది 1,10,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 10,50,000 చెప్తున్నాడు సార్. ఇది తెలంగాణ, సారీ, ఢిల్లీ నుంచి వెళ్ళి తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ ఇది.
సార్, ఇది 2016 W10 variant ఇది. 2016 model XUV 500 W10. Just 86,500 మాత్రమే తిరిగింది సార్. కస్టమర్ ధర వచ్చేసి 10 లక్షలకు ఆయనే రిజిస్ట్రేషన్ చేసిస్తాడు. ఇది కూడా ఢిల్లీ వెహికలే సార్. ఇది ఇన్నోవా 2.5 Z variant ఇది. అంటే ఇది టాక్సీ ప్లేట్ సార్. ఇది టాక్సీ ప్లేటే కదా? ఒక్క నిమిషం సార్. ఇది టాక్సీ ప్లేట్ కాదు, ఓన్ ప్లేటే సార్ ఇది. ఇన్నోవా 2.5 Z version ఇది. 1,87,000 చిల్లర రీడింగ్ ఉంది. 2015 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 16 రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర వచ్చేసి 10,40,000 చెప్తుండు. ఇప్పుడైతే 10 లక్షలకు ఇస్తాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది 2015 model, 16 registration vehicle ఇది. 5,80,000 మొన్న వీడియో పెట్టినాం సార్ ఇది. ఇవన్నీ సార్, ఇది 2022, 23 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. CNG cum petrol vehicle sir ఇది. VXI, 30,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి సార్. ఇది 2015 మోడల్ ZDI, 1,14,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ ఉంది. బండి కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. అప్పుడైతే 5,90,000 యూట్యూబ్లో పెట్టినాం. ఇప్పుడైతే 5,70,000 చెప్తున్నాడు. దీనికి కూడా లోన్ వస్తుంది సార్. ఇది బెలెనో జేటా వేరియంట్ సార్ ఇది. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్, 62,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 6,50,000 చెప్తున్నాడు సార్. ఇది Swift Dzire, 2012 model, 13 registration vehicle sir ఇది. జస్ట్ 76,300 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 4,40,000 అప్పుడైతే యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇప్పుడైతే 4 లక్షల కానీ 4,10,000కు కానీ ఇస్తాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ చూసుకోర్రి సార్. ఇది కూడా మారుతి స్విఫ్ట్ డిజైర్ VDI sir ఇది. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర 5,50,000 చెప్తున్నాడు. 1,24,500 తిరిగింది. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ సార్. ఈరోజు వీడియో పెట్టినాం. ఇదైతే 2013 మోడల్, 1,34,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 3,90,000 చెప్తున్నాడు. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ టూర్ సార్ ఇది. 2014 model, 15 registration vehicle, 1,27,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 3 లక్షలు చెప్తున్నాడు. ఇది టైప్ 1 వెహికల్ సార్ ఇది. ఇది డిజైర్ VDI sir, 12 మోడల్, 13 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 1,36,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 3,70,000 చెప్తున్నాడు. ఇప్పుడైతే 3,40,000కి ఇస్తాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు. ఇది 2017 మోడల్ బెలెనో సార్ ఇది. ఓన్లీ డెల్టా వేరియంట్ ఇది. 1,49,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 5,40,000 చెప్తున్నాడు సార్. యూట్యూబ్లో అయితే అప్పుడు 5,60,000 ఏమో, 65,000 ఏమో రీడింగ్, 65,000 పెట్టినాం. ఇప్పుడైతే డైరెక్ట్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోరు, 5,20,000కి ఇస్తాడు సార్. ఇది మారుతి స్విఫ్ట్ వీడిఐ, 2015 మోడల్, 88,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 4,75,000. అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టిన సార్. ఇప్పుడైతే ప్రస్తుతానికి 4,50,000కి. సార్, ఇది బ్రీజా 2017 model, ZDI plus top end vehicle ఇది. 2017 manufacturing, 17 registration vehicle. Insurance validity ఉంది. 1,26,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 7,70,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. మన దగ్గర బ్రీజాలు దాదాపు 16 నుంచి వెళ్ళి 19 వరకు దాదాపు 7 నుంచి 8 వెహికల్స్ ఉన్నాయి సార్. ఇందులో పెట్రోల్ వెహికల్ కూడా ఒక రెండు ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ చూసుకోవడానికి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రతి బండి కూడా దాదాపు లోన్ ఇప్పిస్తా. లేదు, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీరు కూడా లోన్ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు సార్. ఇది బ్రీజా జెడ్డీఐ, ఓన్లీ జెడ్డీఐ సార్. 1,40,000 చిల్లర తిరిగింది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర వచ్చేసి 8,40,000 చెప్తున్నాడు సార్. ఇది బ్రీజా వీడిఐ సిల్వర్ కలర్, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,38,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 6,80,000 చెప్తున్నాడు సార్. ఇది 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23. ఇది పెట్రోల్ వెహికల్ సార్. 2022 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 23 registration vehicle. Brezza ZXi 1.5, only petrol vehicle sir ఇది. జస్ట్ 31,000 చిల్లర మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 11,50,000 చెప్తున్నాడు సార్. ఇది 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 registration, Brezza ZDI plus top end vehicle. 1,26,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ బండి, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర 8,40,000 చెప్తున్నాడు సార్. ఇది 2016 model ZDI plus top end vehicle. Just 60,000, 66,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 7,40,000 చెప్తున్నాడు సార్. ఇది మారుతి Ertiga 1.5 top end vehicle. Just ఒక 65,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. 11,50,000 కస్టమర్ ప్రైజ్ ఉంది. దాదాపు టైప్ 3 వెహికల్లల్లో ఒక ఏడెనిమిది వెహికల్స్ ఉన్నాయి. మా ఢిల్లీ బండ్లు రెండు ఉన్నాయి, లోకల్ బండ్లు ఒక రెండు మూడు ఉన్నాయి. ఎర్టిగా లెవెల్ కన్నా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవాలి సార్. దాదాపు 16 మోడల్ రెండు ఉన్నాయి, 17 మోడల్ రెండు ఉన్నాయి, 18 ఒకటి ఉంది, 19 మోడల్ అయితే ఒక ఏడెనిమిది వెహికల్స్ ఉన్నాయి. దాదాపు 10 వెహికల్ల వరకు ఎర్టిగాలు ఉన్నాయి ఇది టాప్ ఎండ్ వెహికల్ సార్. ఇది జస్ట్ ఒక 65,000 మాత్రమే తిరిగింది. 11,50,000 రేట్ చెప్తున్నాం సార్. ఇది 2019 Ertiga ZDI, only 1.3 engine ఇది. ఇదే 1.5 ఇంజన్, ఇదే 1.3 ఇంజన్. 70,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినలే. కస్టమర్ ధర 10,50,000 చెప్తున్నాడు సార్ ఇది. సార్, ఇది ఎర్టిగా ZDI plus, 2019 manufacturing, 19 registration vehicle, 1,10,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 10,20,000 చెప్తున్నాడు. ఇది ఓన్లీ 1.3 ఇంజన్ ఇది సార్. ఇది 2017 మ్యానుఫ్యాక్చరింగ్, సార్, ఎర్టిగా VDI 2017 model sir ఇది. 17 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 17 రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 1,09,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 7,50,000 చెప్తున్నాడు. ఇది ఎర్టిగా టూర్ ఎం సార్. ఇది ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది. జస్ట్ 46,000 చిల్లర రీడింగ్ ఉంది. 2021 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఆ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. జస్ట్ 46,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 10.50 చెప్తున్నాడు సార్. ఇది మేమే తీసుకొచ్చిన వెహికల్, ఇది మా వెహికలే. 2019 మోడల్, జస్ట్ అంటే వీడిఐఏ బండి, 56,000 చిల్లర రీడింగ్ ఉంటుంది. ఇది మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తా అని దాదాపు అప్పుడు 11 లక్షల చిల్లర పెట్టినాం. ఇప్పుడైతే 10,50,000కి ఇస్తా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఇది ఢిల్లీ వెహికల్ సార్. నేనే రిజిస్ట్రేషన్ చేసిస్తా. లేదు మీరు చేసుకుంటా అంటే కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. దాదాపు మీరు చూసిన వెహికల్ ప్రతి వెహికల్ కూడా దాదాపు లోన్ ఇప్పిస్తా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ వచ్చి చూసుకోర్రి. ఎర్టిగాలు దాదాపు ఒక 10 వరకు ఎర్టిగాలు ఉన్నాయి సార్ మన దగ్గర అయితే. సార్, ఇది మారుతి Ertiga top end vehicle sir, ZDI plus top end. Just ఇది మేమే మా బండి వేరే వాళ్ళకి ఇచ్చి ఇది మా వెహికలే అనుకోర్రి ఇక. దీనికి ఎలాంటి కమిషన్ అయితే ఇచ్చుడు ఏముండదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. 2017 model ZDI plus top end vehicle sir ఇది. దీన్ని ఇంకా అన్నయ్య రేటు డిసైడ్ చేయలేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. Ertiga top end ZDI plus 2017 model ఇది సరే. ఇందులో దాదాపు మీరు ఏ వెహికల్ తీసుకున్నా దానికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ షేర్ చేయమని వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మీకు ప్రతి దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే షేర్ చేస్తా, ఇబ్బంది ఏం లేదు.
ఇందులో ఏ వెహికల్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి. లేదంటే మీరు మెసేజ్ పెట్టినా పర్లేదు సార్, ఇబ్బంది ఏం లేదు. ప్రతి వెహికల్కు మీరు లోన్ కావాలంటే మీరు చేసుకోవచ్చు, మేము కావాలంటే లోన్ కూడా ఇప్పిస్తా. దాదాపు అన్నీ కూడా షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే ఉన్నాయి. ఇందులో ఏమైనా షోరూమ్ ట్రాక్ లేకుంటే అవి మీకు లేదని చెప్తున్నాం. ఏమైనా యాక్సిడెంట్ ఉంటే కూడా యాక్సిడెంట్ అని చెప్తున్నాం సార్. ప్రతి వెహికల్ 90% అయితే దాదాపు షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే ఉన్నాయి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you, thank you so much. ఇది 2013 మోడల్ స్విఫ్ట్ VDI sir. ఇది 3,70,000 చెప్తుండు కస్టమర్. 1,65,000 తిరిగింది. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ కేవలం 1,63,000 తిరిగింది. 3,30,000 కానీ 40,000కు కానీ కస్టమర్ వదిలిపెడతా అన్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది 2016 మోడల్ VDI, 1,60,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5 లక్షలు చెప్తున్నాడు సార్. ఇది 2016 మోడల్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది కూడా గ్రానైట్ గ్రే కలర్ ఉంటుంది. బండి కూడా ఎక్సలెంట్ ఉంటుంది. 1,17,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 4,80,000 చెప్తున్నాడు సార్. ఈ వెహికల్ వచ్చేసి మాదే, మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. ఇది Swift Dzire type 3 vehicle. ఇది top end vehicle, 2017 model, ZDI plus, auto gear vehicle sir. ఇది జస్ట్ 1,49,000 చిల్లర రీడింగ్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంటుంది కంప్లీట్ కూడా. 2017 model, ZDI plus, auto gear vehicle. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. నేనే పేపర్లు వేసిస్తా అని చెప్పిన 6,80,000కు నేనే విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రతి వెహికల్ కూడా దాదాపు ఏ వెహికల్కైనా లోన్ ఇప్పిస్తా. మీరు ఎవరైనా మీరు లోన్ చేసుకుంటా అన్నా కూడా మాకు ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు సార్. ఇది 2011 మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషన్ సాంత్రో సార్. ఇది 1,60,000 చిల్లర రీడింగ్ ఉంది. 1,90,000 చెప్తున్నాడు కస్టమర్ అయితే. మీరు కూడా పడుతున్నారు ఇలా సార్. ఇది i10, grand i10 Nios sir. ఇది 67,000 చిల్లర రీడింగ్ ఉంది. 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్. 5,50,000 చెప్తుండు కస్టమర్ అయితే. జస్ట్ 67,500 తిరిగింది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇదైతే సార్. ఇది మారుతి Wagon R auto gear vehicle sir, ZXi top end vehicle ఇది. జస్ట్ 35,200 మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5 లక్షలు చెప్తుండు. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 registration vehicle, only petrol వెహికలే సార్ ఇది. సార్, ఇది క్విడ్ 2016 మోడల్ సార్. ఇది జస్ట్ 2,80,000 చెప్తున్నాడు. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, 61,000 చిల్లర రీడింగ్ ఉంది.
ఇది టాటా పంచ్ సార్. ఇది ఎగ్జిక్యూటివ్ ఎడిషన్ అని ఆటో గేర్ వెహికల్. ఇది టాప్ ఎండ్ వెహికల్. అంటే ఈ మన టాటా పంచ్లో ఇదే top end auto gear vehicle. Just 18,000 చిల్లర మాత్రమే తిరిగింది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ సార్ ఇది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర వచ్చేసి 7,80,000 చెప్తున్నారు సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది మారుతి ఎస్క్రాస్, 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. జస్ట్ కస్టమర్ అయితే 6,50,000 చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఇది మారుతి ఎస్క్రాస్ జెటా వేరియంట్ సార్ ఇది. 78,500 మాత్రమే తిరిగింది. నెక్సా బ్లూ కలర్ ఉంటుంది. రీడింగ్ కూడా ఒరిజినల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. దాదాపు ఎస్క్రాస్లో ఒక ఐదు వెహికల్స్ ఉన్నాయి సార్. అన్నీ కూడా ఎక్సలెంట్ కండిషన్ తోటే ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ కావాలన్నా కూడా మీకు షేర్ చేస్తా, ఇబ్బంది ఏం లేదు. ప్రతి వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే ఉన్నాయి. అన్ని ఎక్సలెంట్ కండిషన్ ఉన్నాయి. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 78,500 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 8,20,000 చెప్తున్నాడు సార్. ఇది కూడా ఎస్ క్రాసే, వైట్ కలరు, సేమ్ జెటా వేరియంటే. ఇది 95,000 తిరిగింది. ఇది కూడా షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది 8,20,000 చెప్తున్నాడు సార్. ఇది i10, sorry, i20 active sir ఇది. జస్ట్ 1,25,800 తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 6,50,000 ఏమో, 6,75,000 యూట్యూబ్లో వీడియో పెట్టినా సార్. ఇప్పుడైతే 6,30,000 చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది i20 active, 2015 manufacturing ఉంది, 16 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,00,000 కిలోమీటర్ల వరకు తిరిగింది సార్. డీజిల్ వెహికల్ ఇవి రెండు కూడా. లీటర్కు దాదాపు 20 ప్లస్ మైలేజ్ కూడా ఇస్తాయి. దీని ధర వచ్చేసి కస్టమర్ 5,65,000 అప్పుడు యూట్యూబ్లో పెట్టినాం సార్. ఇప్పుడైతే 5,20,000 చెప్తున్నాడు సార్. ఇది ఆల్టో LXI, 2022 manufacturing ఉంది, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర వచ్చేసి 3,60,000 చెప్తున్నాడు సార్. 38,500 మాత్రమే తిరిగింది సార్. ఇది ఆల్టో LXI, 2016 manufacturing, 17 sir, 2016 manufacturing ఉంది, 17 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,00,000 కిలోమీటర్ల వరకు తిరిగింది. దీని ధర వచ్చేసి కస్టమర్ 2,50,000 చెప్తున్నాడు సార్. సియాజ్ ఇది 2018 model, Alpha top end vehicle sir ఇది. మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. ఇది 8,50,000 అయితే చెప్తున్నాం. ఇది ఢిల్లీ వెహికలే సార్ ఇది. ఇది మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం సార్. ఇది 2016 ZDI plus top end vehicle. Insurance ఉంది. 1,82,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ వర్షన్ సార్. లీటర్కు 25 వరకు మైలేజ్ ఇస్తాయి ఈ సియాజ్లు ఏవైనా కూడా. దీని ధర వచ్చేసి 5,80,000 చెప్తున్నాం సార్. ఇది Innova Crysta 2.4 Z version top end vehicle. Just 57,000 చిల్లర మాత్రమే తిరిగింది. కంప్లీట్ ఒరిజినల్ ఏ ఉంది. 2021 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర వచ్చేసి 23,50,000 చెప్తున్నాడు సార్, ఇది Innova Crysta 2.4 V version. ఇది 78,000 చిల్లర మాత్రమే తిరిగింది. సిల్వర్ కలర్ వెహికల్, 2016 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. 78,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 16,80,000 చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రతి వెహికల్ కూడా దాదాపు లోన్ వస్తుంది. క్రిస్టాలు ఉన్నాయి. అప్పుడు యూట్యూబ్లో అయితే 17 లక్షల పైన పెట్టినాం సార్ యూట్యూబ్లో అయితే వీడియో. ఇప్పుడైతే 16,80,000 చెప్తున్నాడు. ఈ క్రిస్టాల్ కానీ ఈ ప్రతి వెహికల్ కూడా దాదాపు ఏ వెహికల్కైనా లోన్ ఇప్పిస్తే ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు కావాలంటే ఇన్స్టెంట్ సార్. ఇది 2022 G version sir. ఇది క్రిస్టా, ఇన్నోవా క్రిస్టా 2022 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, 76,700 మాత్రమే తిరిగింది. ఇది యాడ్బ్లూ సిస్టమ్ ఉంటుంది ఇందులో. జస్ట్ 76,700, డీజిల్ వెహికల్ ఇది. కస్టమర్ ధర వచ్చేసి 24 లక్షల అప్పుడు వీడియో పెట్టినాం సార్. ఇప్పుడైతే 23,50,000 చెప్తున్నాడు. దాదాపు ఇది ఫైనల్ రేటే, ఇందులో ఎలాంటి బార్గెనింగ్ అయితే ఏమి ఉండదు. ఈ ప్రతి వెహికల్ కూడా దాదాపు మీరు చూసిన వెహికల్ ఏ వెహికల్ అయినా.